Hi friends, welcome back to my channel Gruhalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఛానల్ పెట్టడం తీసేయడం ఇదే నా పని అయిపోతుంది. నేనైతే చాలా పెద్ద బాధలో నుంచి బయటకైతే ఇన్ని నెలలు పట్టింది. ఇన్ని నెలల తర్వాత మళ్ళీ గృహలక్ష్మి యూట్యూబ్ ఛానల్ అయితే మళ్ళీ స్టార్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మీకు అప్డేట్ ఇవ్వలేకపోయాను, కానీ ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే పెట్టాను. మా డాడీ మా ఫాదర్ చనిపోయారనమాట. దానివల్ల నేను అసలు వీడియోలు చెయ్యాలన్న ఇంట్రెస్ట్ కాదు కదా, చాలా వరకు డిప్రెషన్ అయిపోయింది. ఆ రోజు చిన్న తిరుపతి వెళ్ళామండి, మా చిన్న పాపకి మొక్కిచ్చాము అంతే. ఆ రోజు నైట్ తిన్నారు, పడుకున్నారు. ఆ నైట్ హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళే లోపే చనిపోయారనమాట. ఇంకప్పటి నుంచి నాకు వీడియోలు తీయాలన్న ఇంట్రెస్ట్ పోయింది. ఇంకప్పుడు ఫిఫ్త్ మంత్, ఐదు నెలలు అవుతుంది. ఇంకా నేను ఇంట్లో ఉండి, అందులోని నా కాలుకి చిన్న ఫ్రాక్చర్ కూడా అయింది, మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. దానివల్ల మళ్ళీ ఒక నెల పెండింగ్ పడింది. నేను లాస్ట్ మంత్ స్టా మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఒక ట్వంటీ డేస్ నుంచి నా కాలు వల్ల నేను వీడియోలు అయితే తీయలే. అందులోనే మేము ఇల్లు కూడా షిఫ్ట్ అయిపోయామండి. ఇప్పుడు మెయిన్ సెంటర్లోకి అయితే వచ్చేసాము. మా ఊరు నుంచి చా ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ ఉంటుంది, పదిహేను కిలోమీటర్ల దూరంలో సిటీకి అయితే వచ్చేసామన్నమాట. అందుకు ఇప్పుడు నాకు ఈ ఇల్లు అయితే వీడియోలు తీయడానికి బాగా అనుకూలంగా ఉంది. అంటే ఈరోజు తొలి ఏకాదశి రోజున పూజల మీద కూడా నాకు అసలు ఇంట్రెస్ట్ పోయిందండి. దేవుళ్ళు అంటే కోపం, ఇంట్రెస్ట్ అన్నీ పోయింది. అందరూ ఎందుకు దేవుడు మన టైం బాగానప్పుడు ఏం చేస్తాము, చనిపోయారని పూజలు చేయడం మానేస్తావా అని అమ్మని చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది కదా. మరి సడన్గా అండి, చాలా అంటే ఆడతా పాడతా ఉన్న మనిషి అప్పటికప్పుడుకి చనిపోయేసరికి నాకు ఇంకా చాలా అది చిన్న తిరుపతి వెళ్ళొచ్చి ఇలా జరిగింది ఏంటి, వెళ్ళక వెళ్ళక మా ఫ్యామిలీ, మా హస్బెండ్, నేను, మా పిల్లలు, మా అమ్మ, మా నాన్న ఎప్పటి నుంచో నాకు అలా వెళ్ళాలి అన్న కోరిక అది తీరిందన్న ఆనందం ఒక్కరోజు కూడా లేదు నాకు. ఎప్పుడూ అందరం కలిసి వెళ్ళలేదన్నమాట. ఇంతలోకి ఇలా జరిగేసరికి చాలా అయితే బాధ అనిపించింది, చెప్పలేని దుఃఖం అది, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి. ఈరోజైతే సింపుల్గా పూజ చేసుకున్నానండి. పిల్లలు లేరు, పిల్లలు వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అక్కడ ఏదో పూజలు జరుగుతున్నాయని. నేను ఈ కాలు వల్ల వెళ్ళలేకపోయానండి. ఇంకా పచ్చిగానే ఉంది పుండంతా, తగ్గలేదు. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడిగారు కాలుకి ఏమైంది, కాలుకి ఏమైంది అని. కాలుకి ఏమైందంటే నేను స్నానం చేసి వస్తుంటే మ్యాట్ దగ్గర వాటర్ ఉన్నాయండి, టైల్స్ కదా ఇవి, జారిపోయిందనమాట. నేను నార్మల్గా పడిపోయానని మా మమ్మీ వచ్చి లేపి మంచం మీద కూర్చోబెట్టింది. కానీ చూస్తే ఇంత లోతు హోల్ పడిపోయిందండి. జస్ట్ ఒక టైల్ ముక్క కట్ అయిపోయినందుకు చాకు కూడా అంతలాగా కట్ అవ్వదేమో అలా కట్ అయిపోయి నాకు అప్పటి నుంచి పిల్లలు ఎప్పుడైనా వాష్రూమ్ దగ్గరికి వెళ్తుంటే వాళ్ళు ఎక్కడ పడిపోతారో దానికి ఏమైనా అంటియాలండి. ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్నాను, ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో ఒక పనులు చేసుకో ఉంటున్నాను. అలాగే ఇంకా వీడియోలు కూడా పెడదాము, ఏదైనా ఆధారం ఉంటుంది కదా, ఇంట్లో కూర్చుంటే ఏం వస్తలేదు. అలాగని బయట పని చేసే అంత స్టామినా కూడా ఇప్పుడు చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళు స్కూల్ పంపించి చేసేసరికి అయిపోద్ది. వాళ్ళు బాగా మాకు అటాచ్ అయిపోయారు ఈ రెండు మూడు నెలలు వాళ్ళ సెలవుల హాలిడేస్ అయ్యి ఉండడం, ఇంకా వాళ్ళని చూసుకోవడమే సరిపోద్ది. మా పిల్లలు అంత ఫాస్ట్గా పని చేసుకొని వెళ్ళిపోయే అంత స్టేజ్ కాదు కదా. అప్పుడు దాకా కొంచెం ట్రై చేద్దాం, ఏమన్నా ఉపయోగం ఉంటే ఉంటుంది అన్నట్టుగా వీడియో అయితే స్టార్ట్ చేశాను. నా పూజ పూజ బయట లొకేషన్ చూపిస్తాను ఈరోజు ఈ వీడియోలో అయితే చూడండి. రేపు నుంచి కంటిన్యూగా వీడియోలు అయితే వస్తాయి, సరేనా? ప్లీజ్ సప్ తప్పకుండా సపోర్ట్ చేయండి. మేము ఇంట్లో ఉంటున్నాం కదా అని మేము పెద్ద ఉన్న వాళ్ళమేమి కాదు, మేము కూడా కష్టపడితేనే రూపాయి వస్తుంది. మేము కూడా కష్టపడితే తింటాం, తినడానికి ఉంటుంది, లేకపోతే లేదు. ఆ పరిస్థితిలో ఉన్నాం కాబట్టి నేను వీడియోలు చేయాల్సి వస్తుంది. ఇంకోటి ఏదైనా చేసుకోవచ్చు కదా అంటే, ఇదైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంట్లో ఉంటాము, ఇంట్లో పని అవుతుంది. మనం ఏదైనా డ్యూటీకి వెళ్తే ఇల్లు ఎలా ఉంటుందండి? నాకు అసలే నీట్గా లేకపోతే చాలా చిరాకుగా ఉంటుంది. పిల్లలకి వచ్చేసరికి ఏమైనా వండుకోవచ్చు, అది మీకు చూపించచ్చు. ఏదో మా ఇంట్లో ఉండే చేసుకోవాలన్న ఒక ఆశ. అంతగా చదువుకోలేని వాళ్ళం, ఏం చేయలేని వాళ్ళం, ఏం చేస్తాం చెప్పండి. టెన్త్ కూడా సరిగ్గా కంప్లీట్ చేయలేదు, మళ్ళీ డిగ్రీకి రాశాను, అది కూడా సగం సగం వదిలేసాను. ఉన్నది చెప్పుకోవడంలో తప్పే ఉంది, చదువు అంటే ఎక్కేది కాదండి. ఇప్పుడు తెలుస్తుంది, ఎవరికైనా అనుభవించాకే తెలుస్తుంది. ఇప్పుడు చదివి మాత్రం ఏం ఉపయోగం చెప్పండి. చదవాలంటే పిల్లలు, ఇప్పుడు ఇంట్లో పనే అవ్వట్లేదు వీళ్ళతో, మళ్ళీ చదువు కంటిన్యూ చేస్తానండి, కాకపోతే ఇప్పుడు కాదు, కొంచెం టైం పడుద్ది. ఓపిక లేకుండా అయిపోయింది మనది. అప్పుడైనా కనీసం ఓపికతో ప్రతీదీ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఇంకా మనం చేసి చేద్దామండి, పైన దేవుడి దయ అంతే, సరేనా? పూజ అయితే చూపిస్తాను. అలాగే మా బయట లొకేషన్ హోమ్ టూర్ అయితే చాలా టైం పడుద్ది. ఇల్లు అయితే సూపర్ ఉందండి. నాకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక, మా ఆయన ఇన్ని ఇంకా మా డాడీ ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు, కాకపోతే ఇప్పుడు నెరవేరింది. ఆ బాధ ఒకటి ఉండిపోయింది. అసలు అమ్మ అయితే నా దగ్గరే ఉంటుందండి, అలాగని మా మీద ఏం భారం పడిపోలేదు. పాపం అన్నీ తను షేర్ చేసుకుంటుంది, రెంట్ ఏంటి అన్నీ. మేము ఎంతో కొంత చూస్తున్నాం అంత మటుకే, కానీ చాలా వరకు అయితే అమ్మ కూడా అన్నీ చూసుకుంటుంది, మా మీద ఏం భారం పడిపోలేదు. మళ్ళీ మీ అమ్మ మీ దగ్గరే ఉంది కదా అన్నట్టు మాట్లాడతారేమో అని చెప్తున్నాను.
అమ్మ నా దగ్గరే ఉందండి. నేను ఒకే ఒక కూతుర్ని, కొడుకులు కూతుర్లు ఎవ్వరు లేరు. ఇంకెక్కడ ఉంటుంది? తనకి హెల్త్ బాగాలేదు, ఏదన్నా చిన్న పని చేసుకుంటూ ఉంటుందిలే అని ఇంకా డబుల్ బెడ్రూమ్ రూమ్ తీసుకున్నాం. అమ్మేమో ఒక గదిలో ఉంటుంది, మేము అందరం ఒక గదిలో ఉంటున్నాం. సరేనా? వీడియోస్ అయితే కంటిన్యూ అవుతుంది. చూసి నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. ఇంకా మంచి మంచి ఏం వీడియోలు కావాలో నా వాతావరణం బట్టి మీరు మెసేజ్ చేస్తే మీకు ఫుడ్ కానీ, ఇంటి ఇంటి విషయాల్లో టిప్స్ కానీ, పిల్లల విషయాల్లో టిప్స్ కానీ ఖచ్చితంగా అయితే మీకు పెడతాను. సరేనా? ఓకేనండి.
పూజ అయితే ఇలా చేసుకున్నాను సింపుల్గా. సింపుల్గా చేసుకోవడం అంటేనే నాకు చాలా ఇష్టం అండి. టెన్షన్ పడుకోకుండా చేసుకోవచ్చు ప్రశాంతంగా. వెంకటేశ్వర నామాలు అవి చదువుకొని ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టుకున్నాను పొద్దు మార్నింగే. గాలి అయితే బాగా వస్తుందండి, ఏసీ కూడా పనిచేయదు ఇక్కడ, పైన కదా బాగా అసలు ఓపెన్ ప్లేస్ అంతా బాగుంది. అందుకని గాలికైతే లోటు లేదు, ఫ్యాన్లు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు మాకు. చుట్టూరు పెద్ద పెద్ద ఫ్లాట్స్ అన్నమాట. మా పిల్లలకు కూడా ఈ హౌస్ చాలా నచ్చేసింది. మేము అసలు యాక్చువల్లీ కింద అనుకున్నాము, కానీ పైన ఈ ఓపెన్ ప్లేస్ రూమ్ చూసి ఇంక ఇదే నచ్చేసింది మాకు. ఇంకా పైన కూడా ఒక పోర్షన్ ఉందండి, మా పైన ఇంకో స్టేర్ ఉందన్నమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది ఇక్కడ. ఇంకా ఇది మెయిన్ రోడ్ అనమాట. అటు షాప్స్ అన్నీ అటు ఉంటాయి అన్నమాట, బ్యా ఇటు బ్యాక్ సైడ్. అంతేనండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి.